Vijayawada రాజకీయం అనగానే కేశినేని బ్రదర్స్ గుర్తుకొస్తారు. కొంతకాలంగా విజయవాడ మాజీ ఎంపీ కేశినేని శ్రీనివాస్, ఆయన సోదరుడు ఎంపీ కేశినేని శివనాథ్ మధ్య విభేదాలు తారాస్థాయికి చేరాయి. తెలుగు రాష్ట్రాల ప్రజలకు కేశినేని శ్రీనివాస్ నానిగా, కేశినేని శివనాథ్ చిన్నిగా సుపరిచితం. వీరి మధ్య వ్యాపార లావాదేవీల్లో మొదలైన విభేదాలు రాజకీయ వైరం వరకు వెళ్ళాయి. ఇంతకు కేశినేని నానిపై ఉన్న ఆరోపణలేంటి? ఎందుకు కేశినేని నాని పదే పదే వార్తల్లోకి ఎక్కుతున్నారు? Let's watch the story. పేరొందిన వ్యాపారవేత్తగా కేశినేని నానికి గుర్తింపు ఉంది. ట్రావెల్స్, హోటల్స్ వ్యాపారాలు కేశినేని కుటుంబానికి గుర్తింపు తెచ్చాయి. రాజకీయ పరిణామాల నేపథ్యంలో 7-8 ఏళ్ల క్రితం కేశినేని ట్రావెల్స్ను క్లోజ్ చేశారు నాని. అందుకు అప్పుడు అధికారంలో ఉన్న పార్టీయే కారణమంటూ ఆరోపణలు చేశారు నాని. ఈ విషయంపై అప్పట్లో రాజకీయంగా పెద్ద చర్చే జరిగింది. ఇక కేశినేని హోటల్స్ వ్యాపారంపై కూడా తీవ్ర ఆరోపణలు ప్రచారంలో ఉన్నాయి. కేశినేని నాని ఉద్దేశపూర్వకంగానే వ్యాపారాల పేరుతో బ్యాంకు రుణాలు ఎగవేసే ప్రయత్నం చేస్తున్నారు అనే విమర్శలున్నాయి. అందుకు సంబంధించిన విషయాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. వేరువేరు వ్యాపారాల కోసం నాని పలు బ్యాంకుల నుంచి రుణాలు తీసుకున్నారు. అయితే తరువాత ఆ సంస్థలను నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్గా చూపించి రుణాలు చెల్లించకుండా బ్యాంకులను మోసం చేశారు అనే ఆరోపణలున్నాయి. కేశినేని హోటల్స్ ప్రైవేట్ లిమిటెడ్ పేరుతో జరిపిన ఆర్థిక అవకతవకలపై సంబంధిత అధికారులకు తాజాగా ఒక ఫిర్యాదు అందినట్లు తెలుస్తోంది. నాని బ్యాంకుల నుంచి తీసుకున్న రుణాలు ఎగవేసేందుకు ఎలాంటి కుట్ర చేశారో పేర్కొన్నారు. కేశినేని నానికి విజయవాడ ఆచార్య రంగానగర్లో 1192 చదరపు గజాల విస్తీర్ణం గల స్థలం ఉంది. ఆ స్థలాన్ని Messrs Kesineni hotels private limited పేరుతో రిజిస్టర్డ్ లీజ్ డీడ్ చేసుకున్నారు. ఆ సంస్థ పేరుతో బ్యాంకుల నుంచి అప్పులు తీసుకునే పని మొదలుపెట్టారు. అందుకోసం 2011లో కేశినేని హోటల్స్ ప్రైవేట్ లిమిటెడ్ మొదట ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకును సంప్రదించింది. అదే సంవత్సరం జూలై 1న ఆంధ్ర లయోలా కళాశాల బ్రాంచ్ డైరెక్టర్ల board Kesineni hotels private limited director హోదాలో తగిన పత్రాలు సమర్పించాలని నానికి సూచించింది. వాటి ఆధారంగా ఆ మర్నాడే 8,50,00,000 లోన్ మంజూరు చేసింది.
నెల రోజుల తర్వాత అంటే 2011 ఆగస్టు 16న 8,50,00,000 టర్మ్ లోన్ కూడా మంజూరైంది. లోన్ కోసం కేశినేని నాని విజయవాడలోని ఆచార్య రంగానగర్లో 1192 చదరపు గజాల స్థలాన్ని సెక్యూరిటీగా పెట్టారు. Kesineni hotels private limited restaurant నిర్వహించడంతో పాటు హోటల్ గదుల అద్దె ద్వారా ఆదాయం ఆర్జిస్తోంది. హోటల్ వ్యాపారం ద్వారా భారీగా ఆదాయం వస్తున్నా బ్యాంకులో తీసుకున్న రుణం చెల్లించడం లేదు అనేది ప్రధాన ఆరోపణ. అందుకోసమే నాని సంస్థ పేరును కూడా మార్చారని తెలుస్తోంది. లోన్ తీసుకున్న బ్యాంకుకు తెలియకుండా మెసర్స్ కేశినేని హోటల్స్ ప్రైవేట్ లిమిటెడ్ను 2020 డిసెంబర్ 16న కేశినేని హురేకా ప్రైవేట్ లిమిటెడ్గా మార్చారట. కేశినేని హురేకా ప్రైవేట్ లిమిటెడ్ బోర్డులో ఉన్న డైరెక్టర్ల వివరాలను ఇవ్వకుండానే కేశినేని హోటల్స్ ప్రైవేట్ లిమిటెడ్ పేరు మార్చినట్లు 9 నెలల తర్వాత బ్యాంకుకు తెలియజేశారట. బ్యాంకు లోన్ తీసుకునే నాటికి కేశినేని శ్రీనివాస్, ఆయన భార్య పావని కేశినేని హోటల్స్ ప్రైవేట్ లిమిటెడ్కు డైరెక్టర్లుగా ఉన్నారు. తర్వాత ఉద్దేశపూర్వకంగానే నాని, ఆయన భార్య పావని బోర్డు నుంచి తప్పుకున్నట్లు విమర్శలున్నాయి. ప్రస్తుతం కేశినేని నాని దగ్గరి మనుషులు తాతినేని రాంబాబు, కాట్రగడ్డ హేమంత్ కేశినేని హురేకా ప్రైవేట్ లిమిటెడ్కు డైరెక్టర్లుగా ఉన్నారు. వ్యాపారం పేరుతో తీసుకున్న అప్పును ఎగవేయాలి అనే ఉద్దేశంతోనే నాని ఎప్పటికప్పుడు కేశినేని హురేకా ప్రైవేట్ లిమిటెడ్లో అనేక మంది డైరెక్టర్లను మారుస్తున్నారు అనే విమర్శలున్నాయి. అది మాత్రమే కాకుండా అసలు హోటల్ వ్యాపారంపై వచ్చే ఆదాయాన్ని కూడా తప్పుడు లెక్కలతో లోటుగా చూపిస్తున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. రెస్టారెంట్ నుంచి వచ్చే ఆదాయాన్ని చూడడానికి జాడే విజయవాడ ప్రైవేట్ లిమిటెడ్ అనే కల్పిత షెల్ కంపెనీని సృష్టించారని విమర్శలున్నాయి. ఆంధ్ర క్యాంటీన్ అనే మరో షెల్ కంపెనీని కూడా ఏర్పాటు చేసినట్లు తెలుస్తోంది. జాడే విజయవాడ ప్రైవేట్ లిమిటెడ్, ఆంధ్ర క్యాంటీన్ పేర్లతో బ్యాంకు ఖాతాలను తెరిచి ప్రధాన సంస్థ నుంచి వచ్చే ఆదాయాన్ని అటు దారి మళ్లిస్తున్నారు అనే ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. రెస్టారెంట్ నుంచి వచ్చే ఆదాయాన్ని ఆంధ్ర క్యాంటీన్కు, గదులను అద్దెకివ్వడం ద్వారా వచ్చే ఆదాయాన్ని జాడే విజయవాడ ప్రైవేట్ లిమిటెడ్కు మళ్లిస్తున్నారు అనేది ఆరోపణ. నకిలీ కంపెనీలను ఏర్పాటు చేసి బ్యాంకుకు పంగనామాలు పెట్టాలి అనేదే కేశినేని నాని ఆలోచన అనేది విమర్శ. కేశినేని శ్రీనివాస్ కుమార్తెలు ఆంధ్ర క్యాంటీన్ డైరెక్టర్లుగా ఉండడం వల్లే ఆదాయాన్ని ఆంధ్ర క్యాంటీన్కు మళ్లిస్తున్నట్లు తెలుస్తోంది. కేశినేని హోటల్స్ ప్రైవేట్ లిమిటెడ్ పేరు మార్చడం, కేశినేని నాని ఆయన భార్య పావని డైరెక్టర్లుగా తప్పుకోవడం, షెల్ కంపెనీలకు ఆదాయాన్ని మళ్లించడం మొత్తం బ్యాంకును మోసం చేసే కుట్రలో భాగమే అనే విమర్శలున్నాయి. బ్యాంకు నుంచి తీసుకున్న రుణాన్ని ఎగవేసేందుకే నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్గా చూపే ప్రయత్నం చేశారు అనే విమర్శలున్నాయి. కేశినేని హోటల్స్ పేరుతో అసలు బిల్లులు లేకపోవడం మరో మాయ.
బిల్లులపై కూడా ఆంధ్ర క్యాంటీన్ GST number ఉంటుంది. ఇలా నిధులు దారి మళ్లించేందుకు ఎప్పటికప్పుడు కొత్త ఎత్తుగడలతో వేస్తుంటారు అనే విమర్శలు కూడా కనిపిస్తున్నాయి. హోటల్ వ్యాపారంతో పాటు Srinivas Kesineni tours and travels కోసం కూడా రుణం తీసుకున్నారు. అందుకోసం 8 ఆస్తులను తనఖా పెట్టారు. వాటిలో ఒకటి ఎనికేపాడులో ఉంది. దేనికోసమైతే తాను రుణం తీసుకున్నారో వాటిని నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్గా చూపడంతో బ్యాంకు రుణాన్ని వసూలు చేసుకునేందుకు విశాఖపట్నం డిఆర్టీని ఆశ్రయించింది. ఎనికేపాడులో స్థలాన్ని బ్యాంకులో తనఖా విషయాన్ని దాచి 2024 సెప్టెంబర్ 6న ట్రెంట్ లిమిటెడ్కు 19 సంవత్సరాల 11 నెలల పాటు లీజుకిస్తూ అగ్రిమెంట్ చేసుకున్నారు నాని. ఆ సందర్భంగా ఆ ఆస్తిపై ఎలాంటి అప్పులు, కేసులు లేవని శ్రీనివాస్ లీజు తీసుకున్న సంస్థను నమ్మించారు. వాస్తవానికి ఆ ఆస్తి చాలా కాలం నుంచే ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకులో తనఖాలో ఉంది. అంతేకాదు, బ్యాంకు తనఖా పెట్టిన ఆస్తిని వేలం వేయకుండా సర్వే సబ్ డివిజన్ నంబర్లను మార్చినట్లు తెలుస్తోంది. ఇక కన్నానగర్లోని 1214 చదరపు గజాల స్థలాన్ని కూడా ఆయన బ్యాంకులో తనఖా పెట్టారు. ఆ స్థలంపై భారీగా ఆదాయం వస్తున్నప్పటికీ బ్యాంకు రుణాన్ని చెల్లించడం లేదట. విజయవాడలోని Canara bank limited Machuranagar branch నుండి కూడా రుణం పొందారు. ఆ బ్యాంకుకు కూడా చెల్లించాల్సిన మొత్తాన్ని చెల్లించలేదు అనే ఆరోపణలున్నాయి. కేశినేని నాని వ్యాపారాలపై చాలా కాలంగా పలు విమర్శలు వినిపిస్తున్నాయి. నానిపై గతంలో టీడీపీ నేత బోండా ఉమామహేశ్వరరావు తీవ్ర ఆరోపణలు చేశారు. కేశినేని నాని అతిపెద్ద బ్యాంక్ స్కామర్ అని, బ్యాంకులు, ఫైనాన్స్ సంస్థల్లో లోన్లు తీసుకొని ఎగవేశారని ఆరోపించారు. అప్పులు తీసుకొని ఎగ్గొట్టడం కేశినేని నానికి అలవాటని, కేసుల భయంతోనే తన ట్రావెల్స్ సంస్థను మూసేశారని చెప్పారు. కేశినేని నాని పేరుతో ఉన్న హోటల్ సహా ఆయన ఆస్తులు NPA స్టేజ్లో ఉన్నాయని గుర్తు చేశారు. ట్రావెల్స్ సంస్థ పేరుతో ఫైనాన్స్ సంస్థల నుంచి అప్పు తీసుకుని మోసం చేశారని అన్నారు. Kesineni Nani private hotels limited పేరుతో అప్పులు తీసుకుని 40 కోట్ల అప్పు ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. ఇలాంటి అనేక ఆరోపణల నేపథ్యంలో తాజాగా నాని వ్యాపారాల పేరుతో ఆర్థిక అవకతవకలకు పాల్పడ్డారు అనేది మరోసారి చర్చనీయాంశంగా మారింది.